Hello friends, welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కొద్దిసేపటి క్రితమే మన మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక దాదాపు ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అయితే విడుదలవుతున్నాయి. ఇక వారి చేసిన దాన్ని బట్టి బట్టి వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ డబ్బులు ఎవరికి జమ అవుతున్నాయి ఏంటి అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా అలా వీడియోను లైక్ చేయండి, అలాగే తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొద్దిసేపటి క్రితమే ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను దాదాపు ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేశారు. ఇక ఆయన విడుదల చేసినటువంటి అమౌంట్ను బట్టి వారికి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక గత ప్రభుత్వంలో ఎవరైతే మనకు ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక గతంలో అమ్మినటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక మనకు ముప్పై ఐదు వేల మందిని ఫిగర్ కూడా ఇచ్చేసింది అనమాట. అంటే మనకు సంఖ్య కూడా ఇచ్చారు కాబట్టి ఈ ముప్పై ఐదు వేల మంది ఎవరైతే అంటే మీకే తెలుసుంటుంది, మీరు ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక ధాన్యం అమ్మడానికి మీరు ఏ అకౌంట్ ఇచ్చారో ఆ అకౌంట్కి అయితే ఈ డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. కొద్దిసేపటి క్రితమే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేశారు. డబ్బులు పడుతున్నాయి, డబ్బులు అయితే వెళ్ళి బ్యాంకుకు వెళ్ళి తీసుకోండి.